सॼम <imitation> మీ అందరికి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ముందుగా ఆనం రామ్ రెడ్డి గారికి నా నమస్కారం ఈ ప్రత్యేకించి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక టూరిజం మీద చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగాలి ఏమాత్రం ఒక కాలుష్యం లేని ఎక్కువ మంది అన్స్కిల్డ్ వారికి ఉపాధినిచ్చే పరిశ్రమ ఇది ప్రస్తుతానికి వార్షిక సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ అభివృద్ధి ఉన్న పరిశ్రమ ఇది ఏ కంట్రీ ప్రోగ్రెస్ అవ్వాలన్నా ఏ స్టేట్ ప్రోగ్రెస్ అవ్వాలన్నా టూరిజం ఈ సీ సో రాష్ట్రంలోనే ముందు చాలా నేను సంబంధం అందరితో చెప్పింది అంటే రిలీజియస్ టూరిజం ఒకటి ఎక్కువ టూరిజం అడ్వెంచరస్ టూరిజం చాలా స్కోప్ ఉన్నది ఇవన్నీ ముందు తీసుకురావాలనేది ముందు ప్రీ గవర్నమెంట్ ఎలక్షన్ టైంలో మాట్లాడింది ఈ రోజున వాస్తవ రూపం దాచడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన గైడెన్స్లో మీటింగ్కి వెళ్తాం మీరు చెప్పిన మాటలు సార్ ప్రత్యేకించి ఈ టూరిజం పాలసీని ఎవాల్వ్ చేయడానికి వీ హ్రేటెస్ట్ స్కూ మీరు చెప్తున్నప్పుడు పివి నరసింహారావు గారు ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యాత్రా బస్సులు స్టార్ట్ చేసి పలు దివ్యక్షేత్రాలు వచ్చినప్పుడు గుర్తొచ్చింది మీరు చెప్తా ఉంటాయి అవన్నీ వదిలేసాం ఈ రోజున అంటే చాలా మంది మనం టూరిజం అనగానే చాలా పెద్దగా అనుకుంటా ఉంటాం అంటే ఇప్పుడు ఏమైపోయింది టూరిజం అంటే వేరే దేశాలకు వెళ్ళడం అయిపోయినప్పుడు తప్ప మనకి నేటివ్ టూరిజం అనేది ఇది సో మీ కంటే ముందు శాంతిప్రియ పాండే గారితో కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ కూడా చాలాసార్లు ఎక్కువ టూరిజం గురించి మాట్లాడడం ఎక్స్క్లూజివ్లీ ఒక ఎకో టూరిజం పాలసీని కూడా ఇవాల్వ్ చేశాం మ్యామ్ ఐ థింక్ కమిటీ హాస్ బిన్ కాన్స్టిట్యూట్ అండ్ ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా పెట్టాం దానికి సంబంధించి ఇనిషియేటివ్ కార్పొరేషన్ పాలసీ గురించి రెడీ మ్యామ్ మీరు ఒక సింపుల్ గైడెన్స్ దీనికి మనకు ఉన్నాయి గ్రేటెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అంటే నాకు మనం విదేశాలకు వెళ్ళి మనం దుర్గేష్ గారికి దృష్టికి తీసుకొస్తున్నాం ఇప్పుడు ఉదాహరణకి మనం కర్నూలు వెళ్తే అక్కడ బ్లాక్ బాక్స్ ఉన్న క్షేత్రం ఏంటో ఏరి ప్రాంతం ఏంటది ఆధోని ఒకటి తర్వాత మనం సిద్ధవటం ఒకటి అంటే అపార్ట్ ఫ్రమ్ ఇప్పుడు కంటే కూడా ఇవన్నీ ఎకో టూరిజం స్పాట్స్ లాగా ఉంటాయి మన సారీ అడ్వెంచర్ టూరిజం లాగా అంటే మన ఫ్యాంటాస్టిక్గా మనకి టెంపుల్స్ కానీ తర్వాత ఎకో టూరిజం సైట్స్ కానీ ఇవన్నీ అంటే మెయిన్ మన దృష్టిలో ఏం పెట్టుకోవాలంటే మీరు ఫిలిమ్స్ని చాలా పాపులర్ వచ్చారు బిగినింగ్లో న్యూజిలాండ్ ఒకటి ఇప్పుడు ఈ మధ్యన యుక్రెయిన్ కానీ ఇవన్నీ ఏంటి అంటే ఫిలిమ్స్ మనం చాలా ఈజీగా ప్రమోట్ చేయొచ్చు అంటే ఇప్పుడు న్యూజిలాండ్ ఏమన్నది అంటే ఈవెన్ మనం మన మధ్య లో కూడా ఇఫ్ యూ ప్రమోట్ వన్ ఫిల్మ్ దట్ విల్ బికమ్ యువర్ ఫ్యాంప్లెట్ మనం ఖర్చు పెట్టేది తక్కువ వద్దేను మనకి వచ్చే మైలేజ్ ఎక్కువ అందుకని మీరు ఫిల్మ్ ఫ్రెండ్లీ కనుక కొన్ని అంటే చాలా క్లాసిక్ లొకేషన్స్ అని నేను చాలాసార్లు అనిపించేది వేస్ట్ గో అవుట్ ఆఫ్ కంట్రీస్ మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి కానీ మీరు దీంట్లో ఒక్కటి ఇంక్లూడ్ చేయాల్సింది ఫిల్మ్ ఫ్రెండ్లీ అప్రోచ్ కనుక పెడితే చాలా బాగున్నాయి మీరు పెడితే ఇవన్నీ కూడా దే బికమ్ నాకు ఏం లేదు ఇప్పుడు నేను చాలా సార్లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చి కెన్ వి గివ్ కలెక్టివ్ ప్యాకేజ్ నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ రావాలి నాకు ఏంటి ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది అంటే మనకు వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ ఉన్నాయి నారాజు సాగర్ టైగర్ రిజర్వ్ ఉంది లేదు ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి అలాగే మనకి అడ్వెంచర్ ఒకటి బాగా ప్రమోట్ చేయాలి ఈ మౌంటనీరింగ్ కానీ మనకి ఉదాహరణకి మన నేటివ్గా చాలామంది ఆ నల్గొండలో ఒక అబ్బాయి ఫండ్ ఎక్కుతాడు బేర్ హ్యాండ్ స్పైడర్ మ్యాన్ సో అలాంటి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఒకటి కెన్వాయింగ్ ఒకటి మనకి చాలా ఉన్నాయి అలాగే మనకి గంధికోట్రీ హిల్స్ బ్యూటిఫుల్ మనకి చిన్న హిల్ స్టేషన్ హెరిటేజ్ మనకి గోల్డెన్ సైట్స్ ఉన్నాయి మనం చాలా ఎన్షియన్ టెంపుల్ దీనికి రైట్ ఫ్యాంప్లెట్స్ అంటే నేను చాలా సార్లు మన పిసిఎఫ్ కథలో మాట్లాడితే చాలా ఎక్కువ టూరిజం సెంటర్స్ చాలా ఉన్నాయి కానీ కాకినాడలో ఉంది ఏంటంటే మనం బ్రిడ్జ్ అంతా ఉంది మరాడో దానికి నేను వెళ్ళి సర్చ్ చేసి అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దొరుకుతుంది కానీ పబ్లిక్ దొరకట్ ఇన్ జన్ ఇట్ ఇస్ నాట్ హిటింగ్ అన్ మై నేను వెళ్తుంటే మనం ఒక మేజర్ బి హ్యావ్ టు అవుట్ విత్ రిడ్యూస్మెంట్ ప్లాన్ ఒక స్ట్రాంగ్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఉంటే తప్ప నాకు ఏం ఆఫర్ అనేది అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఇన్స్టెడ్ ఆఫ్ గోయింగ్ ఎలాబరేట్లీ విత్ అదర్ థింగ్ అసలు మనకి ఏమున్నాయి ఏది ఫస్ట్ ఎఫిషియంట్గా ఏవి పని అని చూస్తే ఎట్లా అట్రాక్ట్ చేస్తామని ఆల్రెడీ ఉన్నాయి మరి ఉదాహరణకి నేను మొన్న మహారాష్ట్ర పర్యటనకు వెళ్తే లాక్ రూట్లో వాళ్ళు నేను సోలాపూర్లో మాకు రావడానికి మాకు అవకాశం లేదు ట్రైన్ లేదు మాకు కొద్దిగా మీరు మాట్లాడేది ట్రైన్ అని చెప్పగలం ఫ్లైట్ ఒకటి ప్రతిరోజు వెయ్యి మంది వస్తారు ఓన్లీ లాస్ ఫ్రెండ్స్ సో వాళ్ళకి రైట్ యాక్సెస్ లేదు సో మనం ఇట్లాంటి మనకి ఇంత ఉన్నాయి మేబీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు పలు మన యాత్ర బస్సుల్లాగా క్యాన్ హ్యావ్ అ స్పెషల్ ట్రైన్ కనెక్టివిటీ కనెక్టివిటీ ఫ్రమ్ డిఫరెంట్ స్టేట్ స్టేట్స్ నుంచి మేబీ వీ కెన్ స్టార్ట్ వన్ సీజన్ మేబీ ఈ సమ్మర్ అనుకున్నా వింటర్లో ఏదో ఒక సీజన్ ఈ ట్రైన్ వచ్చి మన రాజస్థాన్లో పాలస్థాన్ వీల్స్ లాగా క్యాన్ వన్ వన్ డెడికేటెడ్ ట్రైన్ మేబీ వీ కెన్ సిట్ గవర్న సిడు యాత్రా బస్సులు లాగా మీకు వస్తే మీరు దీంట్లో జాయిన్ అయితే మేబీ వీళ్ళు అట్రా క్లాడ్ ఆఫ్ ఫారెన్ టూరిస్ట్ ఎక్స్క్లూజివ్ ఇండియన్ టూరిస్ట్ లాగా మేబీ యాత్రా బస్సుల్లో కూడా స్పెషల్ కోచెస్ ఒకటి ఇప్పుడు నాకు వెళ్తే ఇప్పుడు నాకు వెళ్ళి అక్కడే మరి క్యాంపింగ్ ఒకటి అవుట్డోర్ క్యాంపింగ్ ఇస్ ఎక్స్ట్రీమ్ ఇక్కడ లోవల్గా ఇప్పుడు నడుస్తుంది మనకి ఎక్స్పోజర్ టు ఇంటర్నెట్ ఉంటుంది కెన్ యూ అండ్ డెవలప్ క్యాంపింగ్ సైట్స్ ఎక్స్క్లూజివ్ ఎకో టూరిజం దీంట్లో లే టెంట్ హౌసెస్ అని మనమేసి వాళ్ళు తెచ్చుకున్నా కానీ లేదంటే మనం క్యాంప్ ఫ్యాన్స్ పెట్టినా కానీ అదొకటి ఉంటాం సో వీటన్నిటికంటూ కూడా మేజర్లీ ఇవన్నీ జరగాలంటే మొన్న సీఎం గారి మీటింగ్లో మేము మాట్లాడేది వీటి యాక్చువల్ మిమ్మల్ని ప్రస్తావించాము చెప్పండి మీ మాటే ప్రస్తావించాలి ఏంటంటే యూ ద వై వాట్ యు నెరైటెడ్ దట్ ఇన్సిడెంట్ అబౌట్ హౌ డ్రంక్ పీపుల్ ఆర్ ట్రాబ్లింగ్ వీ డోంట్ హ్యావ్ దట్ ఆక్సెస్ బీనో వి కాంట్ డూ పోలీసింగ్ అన్నారు కదా అది మేజర్ టాపిక్ మీరు చెప్పింది ప్రస్తావించి సీఎం గారికి ఏం చెప్పారంటే కెన్ వీ హ్యావ్ అండ్ ఇది ఏది డెవలప్ అవ్వాలన్నా వీ నీడ్ టు హ్యావ్ అ టూరిజం పోలీస్ ఒకటి ఉండాలి అంటే అంటే మీరు నెక్స్ట్ మీటింగ్లో సార్ ఇఫ్ యూ కెన్ ఇన్క్లూడ్ ఎనీ పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఐ థింక్ దట్ ఈస్ వెరీ ఎసెన్షియల్ రోజు మనం మాట్లాడుతున్నాయి ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫ్యాంటాస్టిక్ లొకేషన్స్ ఉన్నాయి ఇప్పుడు తిరుపతి ఇందాక మీ అంటే దీంట్లో మనకి మేజర్గా ఇష్యూస్ ఏముంటాయంటే ఒకటి మొన్న కర్ణాటక కదంతా కూడా కుంకి ఎలిఫెంట్స్ అవి ఇచ్చినప్పుడు వన్ రిక్వెస్ట్ ఫ్రమ్ కర్ణాటక ఈశ్వర్ గండ్ర గారు ఆయన రిక్వెస్ట్ అంటే మేము చాలా మంది శ్రీశైలం గురించి చెప్పారు శ్రీశైలంకి మేమందరం కాలు నాడుకుని వస్తాం బాగా ఇబ్బంది బాగా ఇబ్బంది ఉంది ప్లస్ మాకు ఒక చిన్న ఫెసిలిటీ ఏదైనా కావాలి ఆల్రెడీ ఉండింది ఒకప్పుడు ఇప్పుడు తీసేశారు దాట్ ఈస్ వీఆర్ లూజింగ్ డిస్కరేజింగ్ అలాగే ఫారెస్ట్ కూడా ఒక ఇష్యూ ఏముందంటే గ్రోఫేర్ ఫారెస్ట్ నుంచే రావాలి బట్ దే ఆర్ డిస్ట్రప్టింగ్ ద సరౌండింగ్స్ సర్డింగ్ సర్ రికవర్ పెడుతున్నారు అంటే ఇట్ ఈస్ देयर జాబ్ ఇస్ టు సెపరేట్ ప్రొటెక్ట్ ది వర్క్స్. మీలేమో అన్ని ఎంత చెత్త తీస్తారో ఒకసారి మీరు ప్లాస్టిక్ చెత్త వ్యర్థాలు ఎన్ని ఉంటారు. నైన్ వాస్ 9 ట్రక్ లోడ్స్. సో ఇట్ ఈస్ ఆల్సో అంటే వన్ వే ఆఫ్ ఫెసిలిటేటింగ్ వి మేకింగ్ ఇట్ కంఫర్టబుల్ అదర్ సైడ్ अदर साइड ఆల్సో మేకింగ్ దం ఎన్వైరన్‌మెంటలీ హౌ ఎవర్ దే షుడ్. ఇట్ ఇస్ పార్ట్ ఆఫ్ ది సో వి నీడ్ ఎ గ్రేటర్ ఎడ్యుకేషన్ ప్రాసెస్. చాలా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది దానికి ఒకటి వెరీ సింపుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫైంగ్ వాట్ ఆర్ ద హెడ్స్ అండ్ మీన్ లైక్స్ వీ హ్యావ్ వైల్డ్ లైఫ్ అండ్ అ వైల్డ్ లైఫ్ హౌ మెనీ సాంక్చురీస్ వి హ్యావ్ వట్ కెన్ ఆఫ్ ఎకో టూరిజం సెంటర్స్ విహావ్ అది ఒకటి యూ సే టాక్ అబౌట్ అడ్వెంచర్ అడ్వెంచర్ ఇస్ స్టిల్ వర్క్ అండ్ ఐ సీ లాడ్ ఆఫ్ స్కూల్ కిడ్స్ లాడ్ ఆఫ్ స్కూల్ కిడ్స్ ఏం చేస్తారంటే ఇప్పుడు మేజర్ కొంచెం ఫ్లూయిన్ స్కూల్స్ అన్ని దే సెండ్ టు కర్ణాటక లాట్ ఆఫ్ అడ్వెంచర్ ఫార్మ్స్ ఉన్నాయి ఇప్పుడు అలాగే మన మనం పిల్లలకి ఇప్పుడు మన సిద్ధపట్లో కానీ లేదంటే మన కడపలో మన మన కల్లికోటలో కానీ కెన్వి అప్పించుకుంటారు అక్కడ పిల్లలకు ఉండటానికి వీలుగా ఏదైనా పెట్టేసి దే కెన్ స్కూల్స్ వాళ్ళ పిల్లలు పంపించడానికి దట్ క్రియేట్స్ వెరీ గుడ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఒక హెరిటేజ్ సైట్స్ లో అది మన కర్నూలు దగ్గర ఉంటుంది సార్ అది గార్డెన్ అలాంటి ఫస్ట్ ప్రిజర్వేషన్ ఇస్ వెరీ అండ్ వి అంటే వీళ్ళు తవ్వేసుకుంటే వెళ్ళిపోతున్నారు డిస్ట్రక్షన్ ఒక జరుగుతూ ఉంది హెరిటేజ్ సైట్స్ గుడి మొల్లం కానీ ఇవన్నీ కూడా ఒక పాలసీ అంటే హెరిటేజ్ సెంటర్స్ ఉన్న పాలసీస్ని మన జీవోస్ కానీ యాక్టివేట్ చేయటం లేదంటే ప్రొటెక్ట్ చేయడం మన దాన్ని లేదా కొత్తగా తీసుకురావటం లేదంటే ఎంపవర్ చేయడం కానీ అదొకటి జరగాలి ఐడెంటిఫై హెరిటేజ్ సెంటర్స్ అదొకటి రెండు ప్రొటెక్టింగ్ ఎకో టూరిజం దగ్గరికి వచ్చేటప్పటికి వి హెర్ వెరీ డిస్కషన్ ఎట్లా అండ్ శాంతిప్రియ పాండే గారు నేను అనుకుంది ఏంటంటే వీ ఫౌండ్ గ్రూప్ అండ్ వీ క్రియేటెడ్ ఎస్ గుడ్ పాలసీ అదొకటి బాగా హెల్ప్ ఈ మీరన్నట్టు సార్ చెప్పినట్టు టెంపుల్స్ మటుకు దిస్ ఇస్ వెరీ అసెన్షియల్ ఓన్లీ యాక్సెస్ మనం యాక్సెస్ ఎట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం డెవలప్ చేయాలి వాళ్ళకి మనం ఫుడ్ మన బేసిక్ ఫుడ్ అండ్ బెవరేజ్ అండ్ శాంటిటీ ఆఫ్ టెంపుల్స్ హౌ టు బి కవ నేను మహారాష్ట్ర will going the very you give them the feeling that they, they entered into uh, uh, the area of a great sanctity man give picnic spots so very clear cut policy should be when it comes to uh, temple areas i want them to be very very you need certain discipline easy going attitude temples you have to set up certain uh, very behavioral guidelines about which are specific that we call behavioral guidelines డ్రెస్ కోడ్ ఒకటి టెంపుల్స్ దగ్గరికి వచ్చేటప్పుడు ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ గోటు నేను గుంటూ ఇజ్రాల్ ఈ పాలెస్ కదా వెళ్తే దే మేక్ ష్యూర్ దర్ సర్టన్ గైడ్ లైన్స్ విల్ బి ఫాలో అవుతుంది జీసస్ పుట్టిన జీసస్ క్రైస్ట్ పుట్టిన ప్రాంతం డక్లాంగ్ అక్కడికి వెళ్తే మీరు చాలా చాలా హర్ష స్టోన్స్ వరుకులు ఉండవు కేకలు ఉండవు చాలా సున్నితంగా ఉన్నాయి మరి మీరు వాటికి వెళ్తే యూ కెన్ యాక్సెస్ ఎనీ ప్లేస్ విత్ ఇన్ దిస్ ఒక సటన్ పిరమిడర్ దాని మనం వెళ్ళలేదు బట్ ఇట్ ఇట్ మేక్స్ అ సో వెల్కమింగ్ అట్ ది సేమ్ టైమ్ ఇట్ ఇస్ వెరీ రిస్ట్రిక్ట్ సో మనకి అలాంటివన్నీ ఒక డిస్కషన్ మనం అనుకుంటుంది ఇది జనరల్గా నాకు అనిపించింది ఇది నేను అనిపించింది అండ్ లాడ్ ఆఫ్ ఎడ్యు కల్చరల్ ఎడ్యుకేషన్కి జరగాలి వెన్ ఇట్ కమ్స్ టు టూరిజం స్థానికంగా మేము విలేజ్ సెక్రటేరియట్స్ అన్ని కూర్చోబెట్టి ఈవెన్ ఫ్రమ్ పంచాయతీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గ్రామ సభల్లాగా వీ కెన్ వేర్ వీ కెన్ గైడ్ పీపుల్ బాబు ఇంత రెవెన్యూ ఉన్నాయి మీ గండికోటలో కానీ ఇలాంటి ప్రతి ప్రాంతంలో దెర్ ఇస్ అ వెరీ స్పెసిఫిక్ ఏరియా మన విత్న్ ఓవర్సీస్ కాకుండా మన విత్ ఇన్ మన ఇంటర్ డిస్ట్రిక్ట్ టూరిజం ఇంత ఎక్కువ ఉంటుంది మనకి ఇంత రెవెన్యూ ఉంటుంది వాట్ వీ నీడ్ ఇస్ సటన్ డెకరమెంట్ సటన్ డిసిప్లిన్ అని చెప్పి సటన్ ఒక పంచాయతీల ద్వారా అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూర్చోబెట్టి వీ కెన్ ఫార్మ్ సమ్ కైండ్ ఆఫ్ అవేకనింగ్ అండ్ అవేర్నెస్ సబాస్ అది అవగాహన సదస్సుల్లాగా అదొకటి ప్లాన్ చేయండి ఒకటి యూ కెన్ గో హట్ దిస్ బట్ దీనికి మనం స్కూల్స్కి ఒకటి యాత్రా బస్సులు బట్ ఏదైనా సరే సరే ఫైనలీ బాయిల్స్ డౌన్ టు సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ ఇస్ ద పారామో అలాగే కొన్ని ప్రాంతాల్లో సేఫ్టీ ఉండదు వీళ్ళు ముందుకు వెళ్ళిపోతారు ఆ కైండ్ ఆఫ్ మనకి ప్రివెంటివ్ మెషర్స్ ఏం తీసుకోగలం ఈ జల వాటర్ ఫాల్స్ ఉంటాయి దగ్గర అలాగే మనకి విలేజెస్లో ఉంటాయి ఇప్పుడు మనకి మసాయి మార మసాయి మరూల్ హ్యావ్ లివింగ్ విత్ అసాయి మార ట్రైబ్ వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ హట్స్ ఉంటాం ఇప్పుడు మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గిడుగు రామ్మూర్తి గారు ఈవెన్ ఫర్ సవర భాష నేర్చుకోవడానికి ఆయన ట్రైబ్స్ ట్రైబ్స్తో కూర్చొని వాళ్ళతో మాట్లాడి చేశారు కెన్ యూ హ్యావ్ హౌ గిడుగు రామ్మూర్తి గారు మస్ట్ లర్న్ సవర అండ్ హౌ హీ మేడ్ అ డిక్షనరీ ఆవర్ ఆఫ్ యూ కెన్ మేక్ ద స్టోరీ ఆవర్ ఆఫ్ సో అక్కడ ఒక ముగ్గురు నలుగురు ఒక సవర వ్యక్తులతో మాట్లాడు కుటుంబాలతో మాట్లాడితే బికమ్స్ అ రెవెన్యూ మేబీ ఒక పది పదిహేను మంది బీబీ ఇయర్లీ ఒక హండ్రెడ్ పిహెచ్డి స్టూడెంట్స్ వెళ్ళొచ్చు అంటే ఇది మనం కొంచెం కొంచెం అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్తో ఏదైనా చేయగలిగితే ఇట్లాంటివి ఉన్నాయి అలాగే ఇప్పుడు పింగళ వెంకయ్య గారు మన విరస్లింగం గారితో ఉంది కెన్ క్రియేట్ మన పుట్టిశ్రీరాములు గారి ఇల్లు ఉంది ఇలాంటి మాన్యుమెంట్స్ వాళ్ళకి కూడా మనం దీంట్లో ఇంక్లూడ్ చేస్తే రెండు కలపాలు మేబీ కొన్ని ఫ్రీడమ్ మూమెంట్స్ కొన్ని ఉంటాయి కెన్ వి హ్యాడ్ స్పెషల్ ఫ్రీడమ్ మూమెంట్ సోషల్ మూమెంట్స్ దీంట్లో మేజర్ కీ చీ సార్ వన్ ఈజ్ ప్రైమరీ సెక్యూరిటీస్ And food and behavioral guidelines, so. and third is uh, giving them a feel good, uh, okay, elated uh, feeling around. And these are the three to four points which I would like to add.